ప్రస్తుతం మనం చూస్తున్నాం పాస్టర్ ప్రవీణ్ గారు చనిపోవడం అయితే అనుమానాస్పదంగా అయితే మారిపోయింది. అంటే ప్రవీణ్ గారు అయితే యాక్సిడెంట్ లో చనిపోవడం మనం చూసాము. కానీ ఇది యాక్సిడెంట్ కావాలని చేశారు, ఇది కావాలనే కొందరు చంపేశారని చెప్పేసి కూడా అంటే అనుమానంగా మారింది. అదేవిధంగా ఇప్పుడు పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. సో అసలు అంటే దీనికి ముందు కూడా అతనికి కొన్ని బెదిరింపులు కూడా వచ్చాయని చెప్పేసి అయితే వింటున్నాము. మరి నిజానికి అసలు ఏం జరిగింది, సో అతనికి ఇంకా ఎవరైనా శత్రువులు ఉన్నారా, అసలు అతను ఎలా ఉండేవాడు ఏంటి అనేది అయితే ఒకసారి మనం తెలుసుకుందాము. సో ప్రస్తుతం అయితే మనతో పాటు కొందరు పాస్టర్స్ అయితే ఉన్నారు. సో ఇప్పుడు మనం ప్రస్తుతం అయితే మనతో పాటు పాస్టర్ దర్శన్ గారు కూడా ఉన్నారు. హాయ్ అండి.
హాయ్.
సో అసలు ఎలా జరిగింది ఈ సంఘటన, ఎలా జరిగింది? అది యాక్సిడెంట్ అంటున్నారు, ఆయన కొంచెం అనుమానాస్పదంగా కూడా మారింది అంటున్నారు. అసలు నిజానిజాలు ఏంటి?
అదే ఇప్పుడు మేమైతే ఖచ్చితంగా అది యాక్సిడెంట్ కాదు అని మేము ప్రప మా క్రైస్తవ లోకం అయితే మేము నమ్ముతుంది. ఖచ్చితంగా అది ఎవరో మరి తెలియని వ్యక్తులు మరి కొట్టి చంపారని అక్కడ క్లియర్గా కనబడుతుంది. అది అందరికీ తెలుసు, పోలీసు వాళ్ళకి తెలుసు, గవర్నమెంట్కి తెలుసు, ప్రపంచానికి అందరికి తెలుసు. కాకపోతే అది యాక్సిడెంట్గా చిత్రీకరించాలని మాత్రం ప్రయత్నం చేస్తున్నారు. అది అలా జరగకూడదని మేము ఏకకంఠంగా మా క్రైస్తవ లోకము నాయకులు అందరం కలిసి మేము మాకు సరైన న్యాయం జరగాలి, పక్షపాతం లేని న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. అయితే చాలా మంది క్రైస్తవులను చూడగానే వీళ్ళు ఒక మత ప్రచారం చేయడానికి వస్తున్నారని అనుకుంటున్నారు. కానీ ప్రగడ మన ప్రవీణ్ గారు ఎప్పుడు చూసినా ఓన్లీ బైబిల్ గురించే మాట్లాడారు. బైబిల్లో ఉన్న విషయాలను ఎత్తి చూపించడం, ఆయన ఒక వక్తగా మేము ఆయన చిత్రగా ఆయన ఆయన గొప్ప వక్త, ఆయన ప్రతి విషయాన్ని క్లియర్గా ఆయన చెప్పడం జరుగుతుంది. దాన్ని బట్టి అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం వల్ల ఆయన శత్రువులు ఎక్కువైపోయారు. మేము చాలా మంది మన పెద్ద నాయకులు కూడా చెప్పారు, ఒక్క ఒంటరిగా ఆయన ఉండకూడదు అని చెప్పి. ఆయన మరి ఒంటరిగా బుల్లెట్ మీద రావటం ఇలా ఈ విధంగా ఆయనని కొట్టి చంపారని మేము పూర్తిగా నమ్ముతున్నాము. కాబట్టి ఈ యొక్క ప్రతి ఒక్కరు ఎవరైతే మరి ఆయన ఆయన విషయంలో ఇట్లా చేసిర్రో ప్రతి ఒక్కరికి మేము తెలియజేసేది ఏంటంటే, క్రైస్తవ లోకము ఓన్లీ ప్రేమనే కోరుకుంటది. క్రైస్తవ లోకము మన భారతదేశంలో శాంతినే కోరుకుంటది. మేము పోలీసుల కన్నా న్యాయ వ్యవస్థ కన్నా మేము బలంగా పనిచేస్తున్నామని చెప్పడానికి మేము వెనకంజ వేయం. ఎందుకంటే ఒక దొంగ దొంగతనం చేస్తుంటే వాడిని ప్రేమగా వాని గడ్డం పట్టుకొని బతిమలాడతాం, అయ్యా నువ్వు దొంగతనం చేయకు, యేసుక్రీస్తు నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు రక్షణలోకి వస్తే నీకు స్వర్గము నీకు పరలోకం దక్కుతుందని ఒక దొంగతో ఒక వ్యభిచారాలతో ఎవరైతే అన్యాయంగా రౌడీలుగా గుండాలుగా మర్డర్స్ ఎవరైతే చేస్తున్నారో వారందరికీ మేము గడ్డం పట్టుకొని బతిమలాడి మా యొక్క ప్రేమను వ్యక్తం చేస్తున్నాం. అదే పోలీస్ వ్యవస్థ న్యాయ వ్యవస్థ కొట్టి కొడతారు, కొట్టి వాళ్ళని జైల్లో వేసి వాళ్ళని శిక్షిస్తారు. కానీ మేము మాత్రం ఈ లోకంలోనే ఉంటూ మేము అంతకన్నా గొప్ప పని చేస్తున్నాం అని మేము మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం. అందరికీ ఇది ఇది తప్పు నాన్న, ఇది తప్పు, ఇది ఇది స్వార్థపరమైన జీవితం ఉండకూడదు, దేవుడు మనం ప్రేమిస్తున్నాడు, మనం ఎవరికి అన్యాయం చేయొద్దు, ఎవరిని ద్వేషించొద్దు, ఎవరిని కొట్టొద్దు, ఎవరిని దూషించొద్దు అని మేము బైబిల్లో ఉన్న ప్రతి ఎవిడెన్స్ ని, బైబిల్లో ఉన్న రిఫరెన్స్ తీసుకొని మేము అందరికీ చెప్పడం జరుగుతుంది తప్ప మేము ఎక్కడ మత ప్రచారం చేయడం లేదు. మేము ఎవరిని ద్వేషించడం లేదు, అందరినీ ప్రేమిస్తున్నాము. మేము ప్రేమనే ఈ దేశంలో ప్రకటిస్తున్నాము, ఈ ప్రేమనే స్థాపిస్తాం. ఎవరు ఇలాంటి ఎన్ని జరిగినా కూడా ప్రేమనే స్థాపిస్తాము, ప్రేమనే బోధిస్తాము, పాపము చెయ్యకూడదని ప్రతి ఒక్కరికి మేము ప్రకటిస్తున్నాం.
ఇక్కడ అంటే ఈ సంఘటన జరిగే ఒక రెండు మూడు రోజుల క్రితం అయితే ప్రవీణ్ గారికి కొన్ని బెదిరింపులు వచ్చాయని చెప్పేసి వింటున్నాము. సో ఇంతకంటే ఎవరి మీద అయినా మీకు అనుమానం ఉందా? ఆయన ఇలా ఎప్పుడైనా కొంచెం ఇలా బెదిరింపులు ఎప్పుడైనా వచ్చాయా?
ఆ ఆయనకు చాలా రోజుల నుంచి బెదిరింపు కాల్స్ వస్తున్నాయని విన్నాం మేము కూడా. కానీ మేము ఇప్పుడు ఆ వ్యతిరే అంటే చట్టంకి వ్యతిరేకంగా మేము మాట్లాడలేము, పలానా వాళ్ళని కూడా మేము చెప్పలేము. ఎందుకంటే ఆ నిర్ధారణ జరగాలి, గవర్నమెంటే అది నిర్ధారణ చేస్తే అప్పుడు మేము మాట్లాడగలం. ఇప్పుడు మేము మాట్లాడలేము దాని విషయంలో. పలానా వ్యక్తి అని మేము అనలేం, ఎందుకంటే తెలియకుండా మాట్లాడకూడదు కదా, ఎవిడెన్స్ లేకుండా మాట్లాడకూడదు కాబట్టి మేము మాట్లాడం.
సో ప్రవీణ్ గారికి అంటే మేము ఎక్కువ వీడియోస్లలోనే ఎక్కువ చూస్తూ ఉంటాము, తన స్పీచెస్ కానివ్వండి, తను మాట్లాడే మాటలు కానివ్వండి, ఎక్కువ మేము చూసేదంతా సోషల్ మీడియాలోనే ఎక్కువ చూస్తూ ఉంటాం.
అవును
సో మీకైతే యాజ్ ఎ ఫ్రెండ్లీగా కానివ్వండి, బంధువుగా కానివ్వండి, మీకు చాలా కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి అసలు ఎలా ఉండేవారు ప్రవీణ్ గారు?
లే, ఆయన జాలి గుండె అండి, కంప్లీట్గా జాలి గుండె. ఆయన ఎంతో మందిని ఆదరించడం, హెల్ప్ చేయడం, ఎవరైనా గొడవ పడ్డ వాళ్ళకి సమాధానం తెలియజేయడం, ఇవన్నీ ఆయన చేస్తున్నారు. తెర వెనకాల, తెర ముందు మీరు ఎంత చూస్తున్నారో తెర వెనకాల అంతకన్నా ఎక్కువ సోషల్ యాక్టివిటీస్ ఆయన చేశారని మేము విన్నాము, మేము ప్రత్యేకంగా చూసాము కూడా.
ఇప్పుడు ఇప్పుడు ప్రవీణ్ గారికి ఏదైతే జరిగే ఇంకా పనులు ఏవైతే ఉన్నాయో, అంటే ఇప్పుడు అంత్యక్రియలు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో, సో ఇవి ఎక్కడ జరగబోతున్నాయి? మరి ఇక్కడికి ఏమైనా తీసుకో తీసుకొచ్చే అవకాశం ఏమైనా ఉందా?
అది ఇంకా మాకు తెలియలేదండి. మేము ఆల్రెడీ రాజమండ్రిలో ఉన్న వాళ్ళ పాస్టర్స్తో టచ్ అయి ఉన్నాము, రా మా పాస్టర్స్తో మాట్లాడుతున్నాము. మాకు ఇంటిమేషన్ రాగానే మేము తప్పకుండా తెలియజేస్తాం. ఇంకా ఇంటిమేషన్ అక్కడి నుంచి ఏమీ రాలేదు.
అదే విధంగా ప్రవీణ్ గారి ఇక్కడ బంధువులు కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఇక్కడైతే ఉన్నారు పాస్టర్స్ అయితే. సో వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అదే విధంగా ప్రవీణ్ గారి పోస్టర్ కూడా మనం చూడొచ్చు. సో వాళ్ళైతే ఎంతో ప్రేమగా ఒక పోస్టర్ అయితే చేయించుకొని వాళ్ళకు కూడా ఒక న్యాయం కావాలి, మాకంటే న్యాయం కావాలి, అసలు ఇది యాక్సిడెంట్ కాదు, సో ఇది కావాలని చేయించారు, ఎవరో చేశారు అని చెప్పేసి అయితే కొంచెం అనుమానంగా అనుమానాస్పదంగా అయితే మారింది కాబట్టి పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. సో వీళ్ళ డిమాండ్ కూడా ఏంటో ఆయన అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి. సో అసలు ఏం జరిగింది ఇది?
నమస్తే అండి. అయ్యా, ఇది క్రైస్తవ సమాజం మీద జరుగుతున్నటువంటి ఇది దాడిగా మేము చూస్తున్నాము. సమాజంలో బ్రతకడానికి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని చేతపట్టుకొని మేము ఈరోజు ముందుకు జరుగుతున్నాం. మేము ఎలాంటిది మత బోధలు అనేటువంటిది ఏదైతే ఉందో అది కరెక్ట్ అయినటువంటిది కాదు. ప్రతి పౌరుడు ఏదా ఎలా జీవించాలన్నది ఆ రాజ్యాంగము చట్టం చెప్తుంది, దానికి లోబడి జీవిస్తున్నాం. అలాంటిది వదిలిపెట్టి ఇవాళ మనుషులను టార్గెట్ చేసి ఒక ఒక దైవజనులను టార్గెట్ చేసి, పాస్టర్లను టార్గెట్ చేసి చంపడం అనేటువంటిది కరెక్ట్ కాదు. అది ఎంత దారుణమైనటువంటి విషయం. ఈ రోజు యాక్సిడెంట్ అంటారు, తర్వాత మళ్ళీ అది కొంచెం డౌట్ ఉంది అంటారు. మరి అది ఏ కోణం నుంచి జరిగింది అనేటువంటిది మరి ప్రభుత్వం దీనికి గట్టి నిర్ణయం తీసుకొని, మేము చట్టాలను నమ్ముతాం. ఈ రోజు ఈడ కాకపోతే సుప్రీంకోర్టు దాకానైనా వెళ్తాం, మేము చట్టాలను గౌరవిస్తాం. కానీ రాజకీయాలను కాదు మేము నమ్మేది, రాజకీయ నాయకులను కాదు మేము నమ్మేది, కానీ చట్టాలను గౌరవిస్తాం. దాని మీద మాకు సరైనటువంటి ఒక అవగాహన ఉన్నటువంటి వాళ్ళం. ఇవాళ పగడాల ప్రవీణ్ అన్నను చంపినంత మాత్రాన ఒక క్రైస్తవం ఆగిపోతుందని చెప్పేసి అనుకుంటే అది తప్పిదం. కాబట్టి అలాంటి ప్రవీణ్ అన్నను చంపితే ఇంకా వేల మంది ప్రవీణ్ అన్నలు పుట్టుకొస్తారు, అలాంటి వ్యవస్థ ఏర్పడుతుంది. కాబట్టి మీరు అది గుర్తుపెట్టుకోవాలి. మనిషిగా చూడండి, మీరు ఒక క్రైస్తవునిగానో ఒక హిందువునిగానో ఒక ముస్లింగానో చూడకండి. మనిషిని మనిషిగా చూసేటువంటి రాజ్యం మనది. మనిషిని మనిషినిగా చూసేటువంటి గౌరవించేటువంటి స్థితి దుస్థితి మనకు ఉండాలి తప్ప లేదు.
ప్రస్తుతం పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు, దర్యాప్తు అయితే చేస్తున్నారు. సో మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇంకేమైనా వచ్చిందా? సో అంటే ఇలా ఏమైనా అనుమానం లాంటిది ఇంకేమైనా?
మాకు మాకు ఇన్ఫర్మేషన్ ఏమి ఇంకా మేము చెప్తాము ఇంకా చెప్తాము అని అంటారు. కాబట్టి పోలీస్ నుంచి కూడా జరగాలి. పోస్ట్ మార్టం నివేదిక వచ్చిన తర్వాత దాంట్లో ఏముందన్నటువంటి దాన్ని చూస్తాం మేము. ఈరోజు క్రైస్తవులంతా ఐక్యంగా ముక్త కంఠంతో ముందుకొస్తాం. ప్రవీణ్ అన్నకు జరిగినటువంటిది ఇంకా ఏ పాస్టర్కు జరగొద్దు, ఏ క్రైస్తవులకు జరగొద్దు. ఈరోజు అందరం అన్నదమ్ముల్లాగా జీవించాలి. ఆ మన దేశంలో ఉన్నటువంటి ఒక ఘనత అదే, ఇది మన దేశానికి ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి అలాంటి స్థితిని మనం చూడాలి తప్ప ఒక్కొక్క ఒక మనిషిని మనిషిని చంపుకోవడం అనేటువంటిది అది ఈ వ్యవస్థలో కరెక్ట్ కాదు. కాబట్టి అందరూ అలాగా చంపుకుంటూ పోతే ఎంతమందిని చంపగలుగుతారు మీరు చెప్పండి? ఎవరినైనా చంపగలుగుతారు మీరు? అలాంటి చంపడం అనేటువంటిది కరెక్ట్ అనే పద్ధతి కాదు, దాన్ని మానుకోవాలి. కాబట్టి అది ఒకవేళ హత్య అని తేలితే మేము సిబిఐకి అప్పచెప్పి కనీసం మాకు న్యాయం జరిగించాలి, క్రైస్తవుల పైన ఇలాంటి దాడులు జరగకూడదని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మా దేవుడు కూడా అదే చెప్తుండు, ఒక చెంప కొడితే ఒక చెంప చూపించమన్నాడు. ఆ రోజు గాంధీ గారు కూడా ఈ దేశానికి వచ్చినప్పుడు కూడా ఆయన అదే చెప్పిండు. ఆ సిద్ధాంతాల ప్రకారంగానే మేము ముందుకు నడుస్తున్నామే తప్ప మేమేదో దాడులు చేసే వాళ్ళము లేదా ఏదైనా హింసించే వాళ్ళము కాదు. మేము ఏమైనా మమ్మల్ని అందరూ గొర్రెలు గొర్రెలు అని అంటారు. ఇలా గొర్రెలకు మా కాపరి ఉన్నాడు కాబట్టి మేము గొర్రెలం, వాస్తవం అది. మాకు కాపరిని నమ్ముకొని బతుకుతుంది గొర్రె, కానీ ఆ గొర్రె తనంతటికి తను పనిచేయదు. కాబట్టి మేము గొర్రెలకు మాకు పెద్ద కాపరి ఉన్నాడు, ఆ కాపరితోనే మేము జీవిస్తాం. ఇలా క్రైస్తవుల పైన జరుగుతున్నటువంటి ఏ దాడినైనా మేము ముక్త కంఠంతో ఎదిరించి నిలబడతాం. ఈరోజు ఇంకొకరికి జరగకూడదు ప్రవీణ్ అన్న లాంటిది. కాబట్టి మీరందరూ ఈ సభ్య సమాజం ఈరోజు మరి అందరూ గుర్తు చేసుకోవాలి. ఈరోజు క్రైస్తవ కుటుంబాలందరికీ కూడా దుఃఖము వేదన కలిగినటువంటి రోజు ఇది. ఎందుకనంటే ప్రవీణ్ అన్న లాంటి ఒక గొప్ప నాయకుడు, గొప్ప క్రైస్తవ నాయకుడు, ఆయన చేసినటువంటివి డిబేట్లు కానీ, ఆయన రాసిన బుక్స్ కానీ, ఆయన ఇచ్చినటువంటి సందేశాలు కానీ ప్రతి కుటుంబాన్ని మారు మనసు దయచేసేటట్టుగా ఉంటుంది తప్ప.
ప్రవీణ్ గారి అంటే లైఫ్ స్టోరీ ఎలా ఉండేది? తనకి మ్యారేజ్ అయ్యింది అంటే ఇలా పిల్లలు, సో అసలు సో ఎలా ఉండేది ఒకసారి మీరు చెప్పండి.
దర్శనం
మీరు ఆయన కుటుంబము ఆయనకు వచ్చేసేస్తే ఆయన దైవత్వం మానవత్వం తప్ప ఆయనకి ఏం తెలియదు. ఆయన ఆయన వాస్తవంగా దైవత్వాన్ని నమ్ముకొని దైవాన్ని నమ్ముకొని బతికేటువంటి వాడు. ఆయనకు ఎలాంటిది లేదు. ఏ మతాన్ని వ్యతిరేకించలే, ఏ కులాన్ని కించపరచలే, ఏ వ్యవస్థను దుర్భాషలాడలే. ఎందుకు అని అంటే ఆయన ఒక దేవుని వాక్యాన్ని మాత్రమే ప్రకటించగలిగిండు. దేవుని సువార్తను మాత్రమే ఇండియా లెవెల్లో ప్రపంచానికి అందించాలని అనుకున్నాడు, ఆయన అందిస్తుండు. కానీ అదే కోణంలో దాన్ని ఇవాళ ఆయనను అలాంటి దుస్థితి పరిస్థితి మేము చూస్తామని అనుకోలేదు. ఎందుకనంటే ఆయన ఒక గొప్ప ఆ దైవత్వాన్ని సిద్ధాంతం కలిగినటువంటిది, ఆయన అలాంటి దైవజనుడు. కాబట్టి ఆయనకు ప్రపంచంలో ఇంతో అంతో అనేటువంటిది కాదు, కానీ ఆయన ప్రపంచాన్ని యావత్తు భారతాన్ని చదివినటువంటి వాడు, యావత్తు ప్రపంచాన్ని చదివినటువంటి వాడు. ఆయన అంత తెలివి కల్లోడు కాబట్టి ఆయనను ఆ విధంగా మరి చేయడం జరుగుతుందని మేము అనుకుంటున్నాం. మరి రేపు మేము ఇక్కడ న్యాయం జరగకపోతే మేము కోర్టును ఆశ్రయిస్తాం, సుప్రీంకోర్టుకైనా వెళ్తాం. మేము సిబిఐకి కేసును అప్పజెప్పించి మేము న్యాయం జరిగేంత వరకు మా పోరాటం ఆపమని చెప్పి మేము తెలియజేస్తాం.
నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు వసంత్, ఎన్సిసి వైస్ ప్రెసిడెంట్.
ఓకే,
నేను ఇక్కడ మల్కాజ్గిరికి.
సో ప్రవీణ్ గారు అసలు మీతో ఎలా ఉండేవారు? అంటే ప్రవీణ్ గారికి మీకు అనుబంధం ఎలా ఉండేది? అసలు ఈ యాక్సిడెంట్ అనేది కొంచెం అనుమానాస్పదంగా జ- మారింది కాబట్టి అసలు ఏం జరిగింది? సో ఇంతకు ముందు గతంలో ఎలా ఉండేవారు? ఇంకెవరైనా శత్రువులు ఉన్నారా ప్రవీణ్ గారికి? సో మతపరంగా కానివ్వండి, అతనికి ఫ్రెండ్లీగా కానివ్వండి, సో ఇలా ఎవరైనా ఉన్నారు?
ప్రవీణ్ గారు చాలా మంచి మనిషి. ఆయన వ్యక్తిగతంగా ఆయన ఎవరికి శత్రువులు లేరు. కాకపోతే ఈ మతపరంగా క్రైస్తత్వాన్ని ఆయన ఎక్కువ ముందుకు తీసుకుపోవాలని కొంతమంది తప్పు ఆయన మాట్లాడుతున్నారు కాబట్టి ఆ తప్పు అది కాదు, కాబట్టి సరి చేసుకోవాలి, ఇదిగో ఇది న్యాయము అని చెప్పి బైబిల్లో నుంచి కొన్ని విషయాలు చెప్తూ, అదేవిధంగా భగవద్గీతలో కానీ ఇంకా ఎక్కడైనా ఖురాన్లో కానీ ఉండేటువంటి యేసు ప్రభు గురించి ఉన్నటువంటి విషయాలు ఆయన చెప్తూ డిబేట్లలో అదేవిధంగా పాల్గొంటూ ఆయన చాలా మంచి మనిషి. ఎంతోమంది అనాథ పిల్లలు ఆయన ద్వారా బ్రతుకుతూ ఉన్నారు. ఆయన అది ఎంత మాత్రమే కాదు కానీ ఎంతోమంది వృద్ధులు ఆయన ద్వారా ఒక అన్యాయం చేసినట్టు ఎక్కడన్నా అన్యాయం చేసినట్టు ఎక్కడన్నా కనిపిస్తే ఎక్కడ ఆయనది కనిపిస్తుంది. అందుకనే ఈరోజు ఇంతమంది ప్రజలు ఆయన ఆయన గురించి ఇదవుతా ఉన్నారు. దాన్ని బట్టే అర్థం చేసుకోవాలా ఆయన ఎంత మంచి మనిషి అనేది. దయచేసి ఇది న్యాయం జరగాల. జడ్జెస్ అదేవిధంగా పోలీసు డిపార్ట్మెంటు మేము వస్తే ఆ కేసును తీసుకొని దయచేసి దాన్ని ఎట్లయినా న్యాయం జరిగేటట్టుగా చూడాలి. కానీ కొన్ని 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 ప్లేసెస్లో ఆ కేసెస్ కూడా తీసుకోవట్లేదు. దానివల్ల చాలా అన్యాయం అవుతుంది. ఆల్రెడీ పది రోజుల క్రితమే ఆయనకి నాకు థ్రెడ్ ఉంది, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పాడు. కానీ ఎవరు కూడా దాని గురించి అంత పట్టించుకోలేదు. ఈరోజు ఒక మంచి వ్యక్తిని కోల్పోయినాం. దయచేసి ఇక్కడి నుంచి అయినా న్యాయం జరగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
సో అంటే గతంలో చూసుకున్నట్లయితే కనుక ప్రవీణ్ గారికి ఇలాంటి బెదిరింపులు కానివ్వండి, అంటే ఇంకేమైనా గతంలో ఇట్లాంటి సంఘటనలు కానివ్వండి, ఏమైనా ఆ, వచ్చి గొ- గొడవలు కానివ్వండి, ఇట్లా ఏమైనా జరిగాయా?
ఆయనకి చాలాసార్లు ఆయన ఫోన్ బుక్లో ఫేస్బుక్ లో పెట్టాడు, సోషల్ మీడియాకి చెప్పాడు, నాకు ఇట్లా చంపుతామని బెదిరిస్తున్నారు, బెదిరింపు కాల్స్ వస్తున్నాయి అని చాలా పాపం వివరంగా వివరించాడు. కానీ దాని గురించి స్పందించలేకపోయినాం. మేము కూడా దీన్ని లాస్ అయినాం. మేము ఇక నుంచి ఒక ఒక పకడ్బందీగా దాన్ని చేయాలని, దానికి డిపార్ట్మెంటు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
సో మేడం మీరు చెప్పండి, అంటే ఇంకా ప్రవీణ్ గారు మీతో ఎలా ఉండేవారు? సో అసలు ఎలా ఏ- ఏం జరిగింది అనేది.
ప్రవీణ్ అన్న చాలా మంచి వ్యక్తి, మాకు తెలిసినంత వరకు అయితే చాలా మంచి వ్యక్తి. ప్రజలకు చాలా సున్నితంగా, చాలా చక్కగా, ఏది ఒకరు మనసును నొప్పించకుండా తను మాట్లాడే మాటల్లో ఇంకా మాట్లాడితే ఇంకా వినాలి అన్న ఉద్దేశంతో ప్రజలు ఎదురు చూసే వాళ్ళే తప్ప ఆయనని ఎవరు కూడా వేరే విధంగా కానీ చూడలేదు. ఇవాళ మన మతోన్మాదులు ఆయనను ప్రశ్నించడము, ఆయనను చంపడము, మరి ఆయనకు ఆయనకు అంతగా మరి చెప్తుంటే వాళ్ళకు అర్థం కాని విషయాలు ఏమున్నాయో తెలియదు. ఆయన చెప్పేది ఏంటి, ఒక మంచి గురించి ఆయన చెప్తున్నాడు. ఆ మంచిని అర్థం చేసుకోలేని మనుషులు మనుషులే అనే మనుషులేనా అని నేను అడుగుతున్నా. ఎందుకనంటే మంచి చెప్పినప్పుడు అది వినిపించుకున్నప్పుడు వాళ్ళని మనుషులుగా మనం గుర్తించలేం. కానీ ఈ రోజు మతోన్మాదులు అనేది శివశక్తి అనే కానీ, ఇప్పుడు రాధా మనోహరే కానీ, వాళ్ళు మాట్లాడే మాటలు చాలా కించపరిచినట్టు మనుషులను చాలా భయంకరమైన మాటలతో వాళ్ళు బైబిల్ తొక్కడము, బైబిల్ బైబిల్ మీద మరి టాయిలెట్ పోయటము, చాలా విచిత్రకరమైన చేతలు వాళ్ళు చేస్తా ఉన్నారు. మన మనుషులమండి, ఒకే గాలి పీలుస్తున్నాము, ఒకే నీరు తాగుతున్నాము. మరి ఆయనకి ఏదో ఒక ఒక సమయాన్ని ఆయన కూడా పరిస్థితి బాగాలేకపోతే ఆయనకి ఏదైనా బ్లడ్ కావాల్సి ఉంటే మరి ఎవరిది తీసుకుంటాడు? ఆయన ఆయనే తీసుకోలేడు కదా, అప్పటికప్పుడు ఆయన తయారు చేసుకోలేడు కదా. మరి ఒక వ్యక్తిది మనిషిగా మనిషిగా ఉన్నాడు కాబట్టి ఒకరిని మనం సహకరిస్తాము. మరి ఆ వ్యక్తికి కూడా మనిషి రక్తమే అవసరం. ఇప్పుడు తాగుతున్న నీరు ఒకటే, పీలుస్తున్న గాలి ఒకటే, ప్రతిలో ప్రతి మనిషిలో ఉన్న రక్తము ఒకటే. కానీ మనుషులను టార్గెట్ చేసి మనుషులను హింసించడము, మనుషులను ఒక రకమైన విధమైన మాటలతో హింసించడం అనేది ఇది బాధాకరమైన విషయము. మరి ప్రవీణ్ అన్న టోల్ గేట్ మీద నుంచి ప్రయాణం చేసేటప్పుడు ఎంత నెమ్మదిగా వెళ్తున్నాడో అందరికీ కనిపిస్తూనే ఉన్నది. మరి అంత నెమ్మదిగా వెళ్ళే వ్యక్తిని మరి అంత మరణానికి గురైండు, అంత అంత స్పాట్ లో చనిపోవడం అనేది కూడా అది ఒక ఆందోళన అనిపిస్తుంది.
అంటే అక్కడ ఆ, ఇప్పుడు ఏదైతే మనము ప్రవీణ్ గారి బాడీని చూస్తున్నామో, సో దాన్ని చూసినప్పుడు కొంచెము ఆ, చాలా డేంజర్ గా ఉందని చెప్తున్నారు.
అది కొట్టినట్టే అది కొట్టినట్టే కనిపిస్తున్నదండి, అది హత్య చేసినట్టే కనిపిస్తున్నది. వెహికల్ కి ఎక్కడ కూడా దెబ్బలు తాకలేదు. మరి మనిషికి మాత్రము మరి ఒకవేళ పడిపోయింది అనుకో, ఒకవేళ యాక్సిడెంట్ అయింది అనుకో, ఒక కనీసం ఒక షర్ట్ ఒక పాయింట్ ఏదో ఒకటి చినిగిపోయినట్టు ఆధారాలు కనిపిస్తాయి, ఒక బండికి గీత అయినా పడినట్టు అనిపిస్తుంది.
ఇక్కడ గీత కూడా లేదు.
కానీ ఆ మనిషికి ఎటువంటి హాని జరగకుండా ఓన్లీ ముఖం మీదనే టార్గెట్ చేసి ముఖం చితికిపోయేలాగా ముఖాన్ని మీద చాలా భయంకరంగా వాళ్ళు కొట్టారని మేము చూస్తున్నాము, అందరూ చూస్తున్నదే. కానీ ఖచ్చితంగా ఎవరైతే వారు కొట్టారో వాళ్ళని మాత్రము అరెస్టు చేయాలి, మరి కంపల్సరీ వాళ్ళని శిక్షించాలి. మా క్రైస్తవులు మాత్రం ఎప్పటికీ కూడా ఇప్పటి నుంచి మొదలైంది ప్రవీణ్ అన్నతో మొదలైన ఈ ఈ క్రైస్తవుల ఆ ఐక్యతను ఇంకా కూడా శివశక్తే గాని ఇంకెవరైనా ఇంకెవరైనా కూడా మతోన్మాదుల మీద మేము కూడా తిరగబడతాం. మా క్రైస్తవం అంటే ఏందో మేము కూడా చూపిస్తాం. ఎందుకంటే క్రైస్తవులు చేతులు గొర్రెలు, నిజంగానే గొర్రెలు గొర్రెలు అంటే మేము తలదించుకొని నిజంగా గొర్రెలాగా వెళ్ళిపోతున్నాం. కానీ కాపరికి లోబడి మేము వెళ్ళిపోతున్నాము. కానీ మా కాపరికి కళ్ళు తెరిస్తే గనక ఈ శివశక్తులు పనిచేయవు, ఇక్కడ ఎవరు పనిచేయరు. కాకపోతే ఏంటంటే గొర్రెలమనంటే నిరూపించుకునే మంచితనం మాలో ఉన్నది కాబట్టి ఈ గొర్రె అనే గొర్రె అనే పేరు మాకు వచ్చింది కాబట్టి, మంచితనం ఉంది కాబట్టినే ఈ గొర్రె అనే పేరు మాకు వచ్చింది. కానీ ఇవాళ ప్రవీణ్ అన్నకు జరిగిన ఈ దారుణమైన ఈ హత్యను మేము ఖండిస్తున్నాం. వాళ్ళని అరెస్ట్ చేసేంత వరకు మా పోరాటం ఆగేది లేదు. మేము క్రైస్తవులమందరం కూడా కలిసి కట్టుగా మరి హైకోర్టు వరకు మేము తీసుకెళ్తామని నేను
అదే దర్శన్ గారు, మళ్ళీ ఇక్కడ మనం ఆ బాడీని కూడా చూసినట్లయితే కనుక కొంచెం కొట్టినట్లుంది అది అని అంటున్నారు. సో మీరు కూడా కొన్ని వీడియోస్ చూసే ఉంటారు అక్కడివి, అదే విధంగా అక్కడ ఉన్న వాళ్ళతో కూడా మీరు ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడి ఉంటారు.
అవును, మాట్లాడు మాట్లాడు
అసలు ఏం జరిగింది, అదే విధంగా అంటే వాళ్ళు కూడా అక్కడ ఉన్న వాళ్ళు ఏమని అంటున్నారు? సో మీరు కూడా వీడియోస్ చూసారు కదా, మీకు కూడా ఏమనిపిస్తుంది?
ఖచ్చితమైన మాట, అది ఖచ్చితంగా మర్డర్ చేయబడింది అనే పాయింటే మాకు అర్థమవుతుంది.
హత్య
ఆ దగ్గర దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మాట్లాడితే కూడా మేము వీడియోలు చూస్తే కూడా జస్ట్ ఒక నడుముల కాడికి లేదు రోజు గుంత, ఆ గుంతలో బండే సరిగా నిలబడితే కరెక్ట్గా రోడ్డు లెవెల్ ఉంది, ఎట్లా చనిపోయినట్టుగా చేస్తారు సార్? అది నిర్ధారణ అనేది ఖచ్చితంగా వచ్చింది మాకైతే. ఇక పోలీస్ ఎంక్వైరీలో మరి వాళ్ళు ఏం చెప్తారు అనేది మనకు తెలియదు.
ఇంకా ఫేస్ మీద కూడా కాట్లు ఇట్లా
ఒకటే మాట, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ దొంగ ఏమంటారు దాన్ని, రిపోర్ట్లు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేసేసి ఒక డ్రాఫ్ట్ ఇచ్చేసేసి మేము ఇచ్చిన రూపాయి మేము చేతులు దులుపుకున్నాం, మేము మేము దా సాటుకుంటాం, మీరు చేయండి అని పర్మిషన్ ఇచ్చినట్టుగా చేసారు సార్. దానివల్ల జరిగిన హత్య తప్ప వేరే హత్య కాదన్న సంగతి మేము ఖచ్చితంగా గుర్తుపట్టినాం. ఇంకొకటి, క్రైస్తవం అనేది మతము, కులము, ఈ లోకము పాపముతో ముడిపడింది కాదు, వాటి నుంచి వేరు చేయబడింది. అంతేకాదు, ఈ యొక్క మతము కులం అనే మారణ హోమం అనే అగ్నిగుండంలో కాలిపోతున్న వాళ్ళందరినీ సేవ్ చేయడానికి praveen pagadala లాంటి వాళ్ళు అనేక మంది ముందుకు వచ్చేసి మంచి వక్తలు అన్నమాట. వాళ్ళు వాళ్ళు రోజు డిబేట్ చేస్తే వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు
అంటే ఈ క్రమంలో ఏమంటారంటే మీరంతా గొర్రెలు గొర్రెలు అని కించపరుస్తూ కూడా ఉంటూ ఉంటారు కదా, అంటూ ఉంటారు.
అవును అవును అవును
సో అసలు ఏంటి గొర్రెల కాన్సెప్ట్ ఏంటి? నాకు చాలా మందికి ఒక డౌట్ అన్నమాట. అంటే ఒక వన్ వర్డ్ లో చెప్పండి.
మంచి మాట అడిగారు, మంచి మాట అడిగారు, చాలా మంచి మాట అడిగారు. అయితే గొర్రెలని కాన్సెప్ట్ అర్థమైందంటే, ఒక గొర్రె అనేది కాపరికి తప్ప ఇంకెవ్వరికి దేనికి లోబడదు, దేన్ని నమ్మదు. కాపరికి నమ్మకంగా ఉంటుంది. కాపరి కూడా తన కోసం ప్రాణం పెట్టాడు. ఆయన మంచి గొర్రెల కాపరి అని హెబ్రీ పత్రికలో ఒక మాట ఉంటుంది, వాగ్దానం ఉంటుంది అనమాట. యేసు ప్రభు తన జీవితం అంతా కూడా తను నమ్ముకున్నటువంటి వారిని మరణాల నుంచి తప్పించి చనిపోయిన వారిని తిరిగి లేపి మరి దొంగలను, లంగలను, వ్యభిచారులను, మోసగాళ్ళందరినీ కూడా మారణ అగ్ని హో హోత్రంలోంచి బయటికి లాగడానికి ప్రయత్నం చేశాడు. ఆయన దానికోసం తన ప్రాణమే అర్పించేసేసి తన గొర్రెలను సేవ్ చేశాడు. అందుకనే గొర్రెలకు గొప్ప కాపరిగా మేమందరం ఆయన నమ్ముతాం. వీళ్ళేమో లోకానుసారంగా ఏదో మమ్మల్ని ఏళన చేసేసి అవమానపరిచినట్టుగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు దాన్ని. కానీ దాంట్లో చాలా మంచి మర్మం ఉంది. ప్రపంచాలకు మొత్తం కూడా ఆయన మంచి కాపరి. ఆయన మతానికి కులానికి అతీతంగా పనిచేసిన వాడు. అంతెందుకు క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అనేటువంటి మాట ఏదైతే ఉన్నదో, మరి ప్రపంచంలో ఉన్నటువంటి ఆ వక్తలంతా కూడా, జ్ఞానులంతా కూడా, శాస్త్రులంతా కూడా మాట్లాడి ఎవరి పేరు మీద దీన్ని ఆరంభిద్దాం ఈ యుగాలను అని అన్నప్పుడు ఈయన ఒక్కడు మాత్రమే ప్రజల కోసం ప్రాణం పెట్టినవాడు, గొర్రెల కోసం ప్రాణం పెట్టిన గొర్రె గొప్ప కాపరినే తత్వంతోనే క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని ఆయన పేరు మీద ఈ యొక్క హిస్టరీ తీసుకురావడం జరిగింది. అది సార్ వాళ్ళకి తెలవాల్సిన విషయం ఫస్ట్.
అదే విధంగా ఇప్పుడు ప్రవీణ్ గారి లైఫ్ స్టోరీ ఏంటి, తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, తన అంటే మ్యారేజ్ అసలు తన సర్కిల్ ఏంటి ఓవరాల్ గా చెప్తారు?
అయింది అయింది ఆయనకు మ్యారేజ్ అయింది, ఇద్దరు పాపలు ఉన్నారు. ఒక మంచి సాఫ్ట్వేర్ కంపెనీ ఓపెన్ చేశాడు. దాంట్లో అనేక మంది వృద్ధులు పనిచేస్తున్నారు, ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు, చాలా మందికి ఉపాధిని కల్పించిన వ్యక్తి, మంచి వక్త, ఆ అన్ని మత గ్రంథాల మీద మంచి పట్టు సాధించినటువంటి వ్యక్తి. ఆయన చాలా స్మూత్ గా మాట్లాడతాడు. ఒక కులాన్ని కానీ ఒక మతాన్ని కానీ వ్యతిరేకించి ఎక్కడ మాట్లాడినట్ల ఏ వందల డిబేట్ చేశాడు కానీ ఎక్కడ కూడా లేదు వ్యతిరేకత. ఆ మంచితనాన్ని, ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ కలిగినటువంటి వ్యక్తి కనుక ఇతని వాయిస్ను మూస్తే కానీ వీళ్ళు భయపడతారన్న ఉద్దేశంతో ఒక పెద్ద వ్యక్తులు ఎంచుకొని ఏదైనా చేస్తే కానీ భయపడతారన్న ఉద్దేశంతో చేసినటువంటి ఆ దృక్పథమే తప్ప వేరే ఉద్దేశం కాదు సార్ ఇది. ఇంతమంది లోకల్ ప్రెసిడెంట్ గారు కూడా మాట్లాడారు. హండ్రెడ్ పర్సెంట్ ఆయన గురించి మంచి విషయాలు తెలుసు. ప్రపంచానికి మొత్తం కూడా మంచి మానవత్వం బోధించాడు, దైవత్వాన్ని బోధించాడు, గొర్రెల గొప్ప కాపరి యేసు ప్రభు అందరి కోసం ప్రాణం పెట్టాడని బోధించాడు. ఆయన ఎక్కడ కూడా స్మూత్ గా మాట్లాడే తప్ప ఇట్లా అలిగేషన్ చేసేసేసి భయపెట్టించేసేసి మతాన్ని కులాన్ని రెచ్చగొట్టలు ఎక్కడ చేయలే.
అంటే కొందరు ఏమంటున్నారు కొందరు ఏమంటున్నారంటే తనకు ఒకవేళ శత్రువులు ఉండుంటే ఆ క్రైస్తవులు కూడా ఇందులో కూడా ఉండొచ్చు ఉండొచ్చేమో అని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. అలా ఏమైనా అంటే గొడవలు కానీ పాస్ట్ లో ఏమైనా అట్లా శత్రువులు కానీ అంటే ఇలా ఏమైనా ఉందంటారా?
అవును సార్, ఇప్పుడు మతోన్మాదం అనేది పేటరేగిపోతున్నటువంటి వేళ ఇది. మేము మతానికి కులానికి అతీతంగా మార్గంలో పనిచేస్తున్నాం. పాతాళం నుంచి పరలోకానికి మార్గం మాది. యేసుప్రభు బోధించాడు, చనిపోయి తిరిగి లేచాడు, అదే మాకు చూపించాడు. మేము దాన్ని నమ్ముతున్నాం, అందరికీ బోధిస్తున్నాం. దొంగలకు, లంగలకు, వ్యభిచారులు, మంచులకు మంచి మార్గం ఇది, సన్మార్గం అని చెప్తున్నాం. సమ సమసమానత్వాన్ని ఆ కురు కురుపులుకున్నటువంటి రక్షకుడు మా దేవుడు, ఆయన అందరికీ దేవుడు. ఆయన మతాలకు కులాలకు అతీతంగా అనే పాయింట్ మేము చెప్తూ వచ్చాం. దాన్నే praveen pagadala గారు ఎంచుకున్నారు. దాని విషయంలో మంచి సబ్జెక్ట్ నాలెడ్జ్ కలిగిన వాడు, కొన్ని పిహెచ్డీ చేశాడు. ఒక పదహారు సంవత్సరాలు శ్రమపడి ప్రపంచ నాలెడ్జ్ని సంపాదించుకొని అందరికీ స్మూత్ గా బోధిస్తుంటే ఇలాంటి మంచి వ్యక్తులు ఉంటే అనేక మంది మారిపోతారేమనే భయంతో చేసిన కుట్రలో ఒక భాగమే ఇది మర్డర్.
ఇప్పుడు ప్రభుత్వం నుంచి కానివ్వండి, సో మా మీడియా నుంచి కానివ్వండి, మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకొకటి ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ వేయాలి. ఆ ప్రభుత్వాలన్నీ కూడా ముక్తకంఠంగా ముందుకు రావాలి. కులానికి మతానికి అతీతంగా గవర్నమెంట్ అందరికీ ఓట్లు తీసుకున్నది కనుక అందరికీ న్యాయ సమసమ న్యాయం చేయడానికి ముందుకు రావాలి. ధర్మం జరగాలి, సరైనటువంటి జస్టిస్ మాకు రావాలి. అంతవరకు కూడా అన్ని చోట్ల అందరము విజృంభిస్తాం. ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకొస్తాం. దీన్ని అడుగున పడేసి ముచ్చటే లేదు. మణిపూర్ ఎలా తీసుకొచ్చామో దీన్ని కూడా అలాగే తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
సో అదేవిధంగా కేఏపాల్ గారు కూడా దీని గురించి అయితే మాట్లాడుతూ ఉన్నారు కదా, అంటే కేఏపాల్ గారికి మీకు అంటే ఇలా ఏమైనా సంబంధం ఉందా?
అవును అవును, ఉంది ఉంది ఉంది,
అండ్ అదే విధంగా కేఏపాల్ గారు కూడా ప్రవీణ్ గారికి కొంచెం క్లోజ్ అని విన్నాము.
ఖచ్చితంగా.
సో కేఏ పాల్ గారు అసలు ఏమని మాట్లాడుతున్నారు, కేఏ పాల్ గారి గురించి కూడా మీరు ఏం చెప్తారు?
కేఏ పాల్ గారి గురించి నాకు క్షుణ్ణంగా తెలుసు. నేను ఆయన తోటి ఒక ఇరవై సంవత్సరాలకి వెళ్ళి చేస్తున్నాను. అయితే ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ కోర్టు కూడా వెళ్ళారు సార్. ఆ, ప్రవీణ్ పగడాలతో చాలాసార్లు మాట్లాడి వాళ్ళకి డిబేట్లో కూడా అయ్యగారు సలహాలు తీసుకుని వెళ్ళినటువంటి వ్యక్తి praveen pagadala గారు. అయితే ఆయన చెప్పేది ఒకటే మాట, అదే ఆంధ్రప్రదేశ్లో ఈ జీవో దొంగ జీవో అనే చీకటి జీవో అనేది ఒకటి ఇచ్చేసేసి, అరే మీరు తనక సావంటారని చెప్పేసి వెనక్కి జరుపుకున్నారు, మేము చేయకూడదు అబ్బాయి మీరు చేయాలని చెప్పి వాళ్ళని ప్రోత్సహించినటువంటి జీవో ఇచ్చినటువంటి దాన్ని గుర్తుపట్టేసి ఆయన సుప్రీంకోర్టు కూడా వెళ్తానని రాత్రినే చెప్పాడు. మేము కూడా అక్కడ ఉన్నాము. ఇవాళ కోర్టు కూడా వెళ్ళాడు అయ్యగారు. ఖచ్చితంగా దాని గురించి పెద్దగా చేస్తామని చెప్పారు. దీన్ని వదిలిపెట్టే ముచ్చట లేదని కూడా ఆయన ఖచ్చితంగా చెప్తున్నారు. రైట్.
సో చూస్తున్నాం కదా, అంటే ప్రస్తుతం అయితే ప్రవీణ్ గారి హత్య ఏదైతే ఇప్పుడు ప్రవీణ్ గారి ఈ యాక్సిడెంట్ ఏదైతే ఉందో అదైతే కొంచెం అనుమానాస్పదంగానే ఉందని చెప్పేసి అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే అనుకుంటూ ఉన్నారు. సో దీని గురించి అయితే పోలీసులు అయితే సివియర్ గా ఇప్పుడు ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. అదే విధంగా ఇంకా కోర్టుకు కూడా వీళ్ళైతే కేసు పెట్టడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరైతే దీని గురించి అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. ఆయన కాసేపట్లో పోస్ట్ మార్టం రిపోర్ట్స్ కూడా వస్తాయి కాబట్టి అప్పుడు నిజా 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 నిజాలు ఏంటో బయటపడుతూ ఉన్నాయి. అండ్ ప్రవీణ్ గారి గురించి మాట్లాడుకుంటే కనుక చాలా మంచి వ్యక్తి, ఎప్పుడు కూడా ఎవరిని కూడా కించపరిచే విధంగా అయితే మాట్లాడలేదంటూ సో ఇక్కడున్న వారు అదే విధంగా బయట నుంచి కూడా మనకు చాలా మంది అయితే చెప్తూ ఉన్నారు. మనం చాలా డిబేట్లలో కానివ్వండి, చాలా సోషల్ మీడియాలో అయితే చూసాము, అతనికంటూ అంటే ఎప్పుడు క్రైస్తవం గురించే ఎక్కువ మాట్లాడారు తప్ప ఇంకొక మతం గురించి అయితే ఎప్పుడు అలా కించపరిచినట్టయితే మనకి మాట్లాడడం అయితే మనకి ఎక్కడ కూడా కనిపించలేదు. సో ప్రవీణ్ గారి గురించి అయితే చాలా అంటే ఎక్కడ చూసినా కానీ మనకు పాజిటివ్ గానే చెప్తున్నారు. బట్ ఎవరు చేశారు ఏంటి అనేది అయితే ఇంకా ఎంక్వైరీలో ఉంది. సో తొందరలోనే నిజానిజాలు ఏంటో తెలియనున్నాయి. ఓకే అన్న, మీ పేరు అన్న?
నా పేరు కొలకలూరు నవీన్ కుమార్.
సో అసలు ఏం జరిగింది ప్రవీణ్ గారి సంఘటనలో? యాక్సిడెంట్ అంటున్నారు, సో అంటే చనిపోయారు కదా, ఇది కూడా కొంచెం అనుమానాస్పదంగా ఉందంటున్నారు కదా, అసలు ఏం జరిగింది?
అంటే వాస్తవానికి మనం గమనించినట్లయితే అది హత్యగానే భావిస్తున్నాం మేమందరం. యావత్తు క్రైస్తవ సమాజం మొత్తం అది హత్యగానే భావిస్తుంది. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ఆర్టికల్స్ నైన్టీన్ అండ్ ట్వంటీ వన్లో స్వేచ్ఛ సమానత్వం ఉంది. స్వేచ్ఛ అంటే వారి వారి యొక్క మతాలను కానీ వారి వారి యొక్క విధానాలను బట్టి వాళ్ళు అనుసరించుకోవచ్చు. భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి మీకు ఇంకిత జ్ఞానం లేదా అని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని, హోంమంత్రిగా ఉన్నటువంటి వంగలపూడి అనిత, వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు బాధ్యతలు వీళ్ళు ఖచ్చితంగా చేర్చాలి. చేర్చని పక్షంలో కారం చెడులో ఏ విధంగా క్రైస్తవుల మీద దాడి జరిగిందో ఆ విధమైన దాడి మళ్ళా పునరావృతం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే ప్రవీణ్ గారికి ఎవరైనా ఇంతకుముందు గతంలో శత్రువులు ఉన్నారు అంటే మేము కొన్ని వీడియోస్ కూడా చూసాం, అతనికి బెదిరింపులు వచ్చాయని చెప్పేసి, అదే విధంగా అంటే ఈ రీసెంట్ గా కూడా గత రెండు మూడు రోజుల నుంచి కూడా కొందరు బెదిరిస్తున్నారని చెప్పేసి విన్నాము. సో ఇలా మీకు ఏమైనా తెలుసా?
సార్, ఇప్పుడు మంచిగా ఉన్నటువంటి వ్యక్తి మీద బండలు ఎక్కువ వేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఆ బండలకి వాళ్ళు ఏం అనకుండా ఉంటారు కాబట్టి వేస్తారు. అదే ప్రతిదాడి చేసే వాళ్ళ మీదకైతే రారు. ఉదాహరణగా మనం చూస్తున్నాం, రాధా మనోహర్ ఏమంటాడు, గొర్రెలు అంటారు. గొర్రెలు పులులుగా మారే రోజులు వస్తున్నాయని ఖబర్దార్ బిడ్డ అని చెబుతున్నా ఈ సందర్భంగా.
Thank you.
Oh thank you.
క్రైస్తవ్యం క్రైస్తవ్యం వర్ధిల్లాలే, వర్ధిల్లాలే, క్రైస్తవ్యం వర్ధిల్లాలే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మరి ఈరోజు praveen pagadala praveen pagadala గారి అనుమానాస్పద మృతిని మరి నిరసిస్తూ, మరి ఆయనకి నివాళులర్పిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని మరి మల్కాజ్గిరి చౌరస్తాలో మరి క్రైస్తవ నాయకులు, పాస్టర్లు అనేక మంది, దాదాపు ఒక నూట యాభై మంది కలుసుకున్నామండి. ఇక్కడ కలుసుకొని మరి నిరసనలు తెలిపినాం. మరి చాలా బాధాకరం, అది అను అనుమానాస్పద మృతిగానే మేము ఎంచుతున్నాం. అది యాక్సిడెంట్ కాదు. కొన్ని రిపోర్ట్స్ ఏమంటున్నారంటే కళ్ళు తిరిగి పడిపోయినని, ఇంకొంతమంది ఏమంటున్నారంటే తానే పడిపోయిండని, ఇంకొంతమంది దుర్మార్గులు తాగి పడిపోయారని. ఆయన క్రీస్తుని సేవకుడు అండి, క్రీస్తు సేవకులు ఎవరు తాగరు. మరి మతోన్మాదులు తాగి పడిపోయినని పిచ్చి పిచ్చి కూతలు కూస్తున్నారు. మరి ఈరోజు క్రైస్తవ యువత అంతా బయటకు వచ్చింది. ఇన్ని రోజులు మరి ఓన్లీ క్రైస్తవులు పెద్దలు బయటకు వచ్చారు, కానీ ఈరోజు క్రైస్తవ యువత బయటకు వచ్చింది. యువత బయటకు వస్తే తెలుసు మరి రాష్ట్రం ఎలాగైతుందో. మరి నాలాంటి చిన్న చిన్న యువకులు మొత్తం ఈరోజు బయటికి వచ్చి రోడ్ల మీద వారి యొక్క నిరసన తెలపడం జరుగుతుంది. మరి ఇది ఇక్కడగా ఇది ఇక్కడిగానే ఉంచాలి. మరి ఎవరన్నా కానీ దీన్ని నిజంగా ఒక మత మత ఉద్దేశంతో ఇది జరిగితే నాలాంటి వేల మంది వేల మంది యువత మరి మేము చావడానికి కూడా సిద్ధంగా ఉన్నాం, మరి చావడానికి సిద్ధంగా ఉన్నాం. ఇదే మా యొక్క లాస్ట్ బోర్డ్ అండి. మేము ఎవరికి వార్నింగ్ చేయట్లేదు, మరి ఎవరికి మా యొక్క ఆగ్రహం తెలియజేయట్లేదు. కానీ కేవలం ఇది ఒక మా యొక్క నిరసనగా, ఇది మాకు అదొక భావ మా యొక్క మాకున్న భావజాల ప్రకారం ఈ విషయం మేము తెలియజేస్తున్నాము. మరి అందరికీ కృతజ్ఞతలు అండి, అందరికీ ధన్యవాదాలు.
అందరికీ వందనాలు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి వందనాలు చెల్లిస్తాను. ముఖ్యంగా నేను చెప్పే విషయం ఏంటంటే, క్రైస్తవం అనేది ఒక మతం కాదు, కులం కాదు, ఒక మార్గం, భక్తి మార్గం. అంటే మంచి మనిషి ఏ విధంగా జీవించాలో, ఒక మంచి తల్లికి తల్లిగా ప్రేమించాలి, అన్నను అన్నగా ప్రేమించాలి, తండ్రిని తండ్రిగా ప్రేమించాలి అనేదే క్రైస్తవ ధర్మం. బైబిల్లో చెప్పే బోధనలు కూడా అవే. నిన్ను వల్లే నీ పొరుగు అని ప్రేమించాలి. అంటే మన ఇంట్లో ఒక వ్యక్తికి ఏదైతే బాధ ఉంటుందో ఎదుటి వ్యక్తి విషయంలో కూడా బాధ కలిగితే మన వంతుగా సహాయం చేయాలి అనేది క్రైస్తవ సిద్ధాంతం. ఆ విషయంలోనే ప్రతి ఒక్కరిని మంచి మార్గంలో, తాగుడు తాగకుండా, ఎవరికి అన్యాయం చేయకుండా, ఎవరికి మోసం చేయకుండా పది మందికి ఉపయోగపడాలన్నదే క్రైస్తవ ధర్మం. దాని విషయంలోనే మన పగడాల ప్రవీణ్ అన్న గారు ఆయన బోధనలు ఉన్నాయి. అంటే ఏది గ్రంథాల్లో ఉన్నాయో, ఏవి మంచి కార్యాలో అవి బోధించాడు. కానీ ఎవరిని వ్యతిరేకించాలని కాదు, ఎవరిని తక్కువ చేయాలని కాదు.
అయితే దాని విషయంలో మాకు అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన బైక్ మీద ప్రయాణం చేస్తుండు కదా, చేసినప్పుడు యాక్సిడెంట్ అయితే ఏదన్నా దెబ్బలు తాకాలి, లేకుంటే తలకు దెబ్బ తాకాలి, హెల్మెట్ పోవాలి, ఇంకేదన్నా జరగాలి. కానీ అట్లా లేదు. అక్కడ ఉన్న ఆధారాలు ఏమున్నాయంటే కట్టెలకు కట్టెలతో కొట్టినట్టుగా ఉంది. కేవలం ముఖం మీదనే గాయాలు ఉన్నాయి, ముఖం మీదనే కొట్టినట్టుగా ఉన్నాయి. అలాగే చాలా చాలా ఆధారాలు ఉన్నాయి. అయితే ఆ ఆధారాలను బట్టి మేము చెప్పేది ఏంటంటే ఇది హత్య చేశారని మేము ఆరోపిస్తున్నాం. దీని విషయంలో సిబిఐకి అప్పగించాలి, దాన్ని దర్యాప్తు చేయాలి, ఎవరైతే దోషులున్నారో వారికి శిక్షించాలన్నది మా డిమాండ్ అందరికీ.
We want justice. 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 We want justice.
Amar high, Amar high,
Praveen Pagadala Amar high.
Amar high, Amar high.
Praveen Pagadala Amar high.
క్రైస్తవుల ఐక్యత,
వర్ధిల్లాలి.
క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై బోలో యేసు మసీహ్ కి.
జై.